హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో బీరకాయ టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక్కసారి నేను చెప్పినట్టు ట్రై చేసి చూడండి. beerakaya pachadi చాలా టేస్టీగా వస్తుందండి. ఈ పచ్చడి అన్నంలోకే కాకుండా దోశలోకి, చపాతీ, రోటీ దేనిలోకైనా సరే రుచి మాత్రం అదిరిపోతుంది. ఒకసారి నేను వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాడి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు బీరకాయ టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పచ్చడి చేయడానికి ఒక బీరకాయ తీసుకున్నానండి. ఈ బీరకాయ దగ్గరగా మీకు వెయిట్ పరంగా అయితే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉండొచ్చు. ఇప్పుడు ఈ బీరకాయ పైన ఉన్న తోలు అంటే మనకి గట్టిగా ఉంటుంది చూసారా, అది మొత్తం తీసేయాలండి. అలాగే ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. ఒక ఇరవై పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నానండి. అవి ఎక్కువ మంటలేవు, అందుకే ఎక్కువ తీసుకున్నారు. నేను మీరు తీసుకునే మిరపకాయలు మంటను బట్టి మీరు మిరపకాయలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు బీరకాయని పైనున్న తోలు మొత్తం తీసానండి. మనకి సైడ్ గీ గీసుకుంటూ ఉంటుంది చూడండి, అది తీసి కట్ చేసుకున్నాను. అలాగే టమాటాలు కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినపగుళ్ళు, మినపప్పు అయినా వేసుకోవచ్చు. వాటిని ఒక్కసారి కలుపుకొని, మీరు వేరుశనగ గుండ్లు ఇప్పుడు ముందుగానే వేసుకోవాలండి, నేను కొంచెం లేటుగా వేశాను. అలాగే రెండు స్పూన్స్ ధనియాలు. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వాటి ఏగే దాన్ని బట్టి వేసుకోవాలి. నేను వేరుశనగ గుండ్లు ఫస్ట్ వేయాలండి, అవి మర్చిపోయాను వేయడం, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేసినా కూడా కొంచెం అవి ఏగిన దాకా ఉంచుకోవాల్సి వస్తుంది. నేను ఇందాక మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేసానండి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర యాడ్ చేశాను. వీటిని కొంచెం వేయించుకొని అవి కొంచెం వేగిన తర్వాత దీనిలోకి నువ్వులు వేసుకున్నానండి. ఇది ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను, వన్ టేబుల్ స్పూన్ వరకు. వీటిని కూడా ఇప్పుడు చూడండి, అవన్నీ చిటపట్లాడుతున్నాయి కదా. నువ్వులు మనం వేసుకున్నవి చిటపట్లాడుతున్నాయి అంటే నువ్వులు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మళ్ళా అదే ప్లేట్లోకి రెండు టేబుల్ స్పూన్లని నూనెను వేసుకొని దానిలో పచ్చిమిరపకాయలని తుంచుకొని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే మనం తుంచుకొని వేసుకోవాలి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి కదా, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. అందుకే పచ్చిమిరపకాయలు అన్నీ కూడా నేను తుంచుకొని వేసేసుకుంటున్నాను.
ఇవి పచ్చిమిరపకాయలు ఎక్కువ మంటలు ఇవ్వండి, అందుకే ఎక్కువ తీసుకున్నాను. ఒక ఇరవై పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. మీరు మంట ఉండే మిరపకాయలు తీసుకుంటే కనుక వాటిని కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఇవి పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి బీరకాయ, ఆ బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం బీరకాయ ముక్కలు వేసే ముందు పచ్చిమిరపకాయలు కొంచెం వేగాలండి. చూసారు కదా, వేగిపోయాయి. ఇప్పుడు వేసేసాను. దీనిలో ఇప్పుడు బీరకాయలు కొంచెం సేపు మగ్గాలి. ఒకసారి మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం సేపు మగ్గనిద్దామండి. బీరకాయలో ఉన్న వాటర్ మొత్తము వస్తాయి కదా, బయటికి వచ్చి కొంచెం బీరకాయలు మగ్గుతాయి. కొంచెం బీరకాయలు మగ్గిన తర్వాత దీనిలోకి టమాటాలని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేసుకున్నామండి. ఇప్పుడు టమాటా ముక్కలను కూడా కొంచెం కలిపేసుకొని మూత పెట్టేసి వీటిని కూడా కొంచెం మగ్గనివ్వాలి. దీనిలో కొంచెం పసుపు వేసుకుంటున్నానండి ఇప్పుడే. అలాగే కళ్ళుప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఇప్పుడు మనకి టమాటాలో ఉన్న వాటర్ కూడా వచ్చేస్తుంది కదండి. బీరకాయలో ఉన్న వాటరు అలాగే టమాటాలో ఉన్న వాటరు వచ్చి అన్నీ కూడా చాలా చక్కగా కుక్ అయిపోతాయి. చూడండి, వాటర్ వచ్చాయి కదా. ఆ వాటర్ మొత్తము కూడా ఎగిరిపోయే వరకు మనం మూత పెట్టి కలుపుకుంటూ తీస్తూ అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలండి. మనం చింతపండు కొంచెం యాడ్ చేసాము. టమాటాలు మీరు తీసుకున్నవి బాగా పుల్లగా ఉంటే గనక చింతపండు అవసరం లేదండి. నేను హైబ్రిడ్ టమాటాలు తీసుకున్నాను కాబట్టి చింతపండు కొంచెం యాడ్ చేశాను. ఎందుకంటే ఆ టమాటాలు కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది కదా, అందుకని. చూడండి, వాటర్ మొత్తం ఎగిరిపోయింది కదా. ఈ స్టేజ్లో మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అవన్నీ చల్లారేలోపు పప్పులన్నీ చల్లారిపోయినాయి కదా, ఒక మిక్సీ జార్ తీసుకొని పప్పులను వేసుకొని అన్నిటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి పప్పులన్నీ గ్రైండ్ అయిన తర్వాత మనం ముందుగా చల్లార్చుకొని పెట్టుకున్నాం కదా బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి, వీటిని కూడా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే చిన్నుల్లిపాయలు ఒక ఐదు రెబ్బలు చక్కగా దంచుకొని వేసుకోవాలి. ఇవి కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని తీసుకొని తుంచుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా చక్కగా తుంచు కలుపుకోవాలండి. మీకు ఇందాక గ్రైండ్ చేసి చూపించలేదు కదా, అందుకే చూపించాను. ఇప్పుడు ఈ తాలింపు మొత్తము కూడా చక్కగా వేగిపోవాలి. మనకి తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత దీనిలోకి ఇంగువ యాడ్ చేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే కనుక ఇంగు వేసుకోండి, కానీ వేసుకుంటే కనుక ఆ ఫ్లేవర్ బాగుంటుంది. నేను కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇది కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. నేను ఆల్రెడీ మీకు ముక్కలు ఉడికించేటప్పుడు పసుపు వేసాను కదండి, అందుకే పసుపు ఇక్కడ వేయలేదు. కావాలంటే ఇప్పుడు కూడా కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలో. అయిపోయింది కదండి తాలింపు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిలోకి మనం ముందుగా రుబ్బుకొని పెట్టుకున్న పచ్చడి మొత్తాన్ని వేసి చక్కగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకోండి వేసుకొని, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇవన్నీ ఉడకబెట్టుకున్నాయే కాబట్టి. చూడండి, ఇలా మొత్తం కలిపేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోతుందండి. చూశారు కదండి, బీరకాయ టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో తింటే రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు అన్నంలోనే కాదు, దోశలు కానీ చపాతీ కానీ రోటీలో కానీ దేంతో అయినా సరే ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే కనుక తప్పకుండా బాగుంటుందండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. బాగుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you. Thanks for watching.